నమస్కారం. నిత్యం పాసురం ఒక కార్యక్రమంలో dhanurmasam ఇరవైవ రోజు thiruppavai ఇరవైవ పాశురం. ఈ పాసురంలో దేవతల సంక్షేమాన్ని కాపాడే భగవంతుణ్ణి మరియు అందమైన నడుము, ఎర్రని పెదవులు, బంగారు కలశాల వంటి స్తనాలను కలిగిన నప్పిన్నై అంటే lakshmidhevi ని మేల్కొలిపి తమ వ్రతానికి కావలసిన అద్దం, విసనకర్ర ఇచ్చి కృష్ణుడితో కలిసి స్నానం చేయించమని వేడుకొనే పాసురము. ఇరవైవ పాసురము. ముப்பత్తు మూవర్ అమరుర్కు మున్ సెன்று கப்பம் தவிர்க்கும் கலியோ துயிலெழி துயிலாய் செப்பமுடையாய் திருளுடையாய் செற்றார்க்கு வெப்பம் கொடுக்கும் விமல துயிலாய் செப்பன்னமென் முலை செவ்வாய்ச் சிறு மருங்கல் நப்பின்னை நங்காய் திரவே துயிலாய் உக்கமும் தொட் உக்கமும் தட்டோலியோ தன்னுன் மணாளனை இப்போதே எம்மை நீராட்டேலோரெம்பாவாய். భావము: ముప్పది మూడు కోట్ల దేవతలకు ముందుగా వెళ్ళి వారి కష్టాలను తొలగించే స్వామి మేల్కొనుమా. గొప్ప శోభతో బలముతో శత్రువులకు భయాన్ని కలిగించే నిర్మలా మేల్కొనుమా. బంగారు కలశాల వంటి స్తనాలతో, దొండపండు వంటి పెదవులతో, సన్నని నడుముతో నప్పిన్నై దేవి ఓ లక్ష్మీరూపిణి మేల్కొనుమా. ఒక వీనండ్ర వీవండ్ర అద్దం ఇచ్చి నీ భర్తను ఇప్పుడే మమ్మల్ని స్నానం చేయించు తల్లి, ఇది మా వ్రతము. gopikalu నప్పిన్నై దేవిని అంటే lakshmidhevi ని మేల్కొల్పుతూ ఆమె సౌందర్యాన్ని, భగవంతుని శక్తిని స్తుతిస్తూ తమ వ్రతానికి సహాయం చేయమని భగవంతునితో కలి కలిసి స్నానం చేయి చేయాలని కోరుకుంటారు gopikalu. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, దినం ఒక పాసురంలో మీకు ఈ ఇరవైవ పాసురం అందించడం జరిగింది. అందరూ చదివి ఆ శ్రీరంగనాథుని ఆశీస్సులు పొందండి. Thank you.